జై శ్రీమన్నారాయణ. ముందుగా మీకు విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి రేపటి నుండి ఈ యొక్క రామాయణం ఎంతో కొంత మీకు బాగా అందిస్తానని నేను మొన్న మీకు గ్రూపులో ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. అలాగే మీకు అందిస్తాను. ప్రతినిత్యము ఎంతో కొంత మనకి ఒక సర్గ కానీ సర్గులో భాగంగా కానీ మీకు అందిస్తూ దాని యొక్క వివరణ కూడా మీకు తెలియజేస్తాను. కుదిరితే ఈ యొక్క వాయిస్ రూపంలో కానీ లేదా వీడియో రూపంలో కానీ మీకు అందిస్తాను. ఇంకోటి ఏంటంటే మనకి రామాయణం ఇప్పుడు ఎన్నో రామాయణాలు ఉన్నాయి మనకి సమాజంలో. ఇప్పుడు తులసిదాస్ రామాయణం, అలాగే కంబరామాయణం, మల రామాయణం ఎంతోమంది రచించారు మహానుభావులు. ఆధ్యాత్మిక రామాయణం, అలాగే ఎన్నో రామాయణం వచ్చినాయి. కానీ మనకు మూలం ఏంది? మూలం వాల్మీకి రామాయణమే మనకు మూలం. ఎప్పుడైతే మనం మూలం తెలుసుకున్నాం అనుకోండి, మనకి అన్ని రామాయణంలో విశేషాలు తెలుస్తాయి, మూలంలో ఏమి రాస్తున్నారో తెలుస్తాయి. అప్పుడు మన సమాజంలో మనం కూడా రామాయణం తెలుసుకుంటే ఈ సమాజంలో ఎవరన్నా రామాయణం గురించి తప్పుగా మాట్లాడితే మనం గట్టిగా మాట్లాడచ్చు. దానితో పాటు ఎవరైతే రామాయణం నిత్యం పఠిస్తారో వాళ్ళకి ముందు 10 తరాలు వెనక 10 తరాలు కూడా మోక్షానికి వెళుతారు అనేది బ్రహ్మగారు ఇచ్చినటువంటి వాగ్దానం. ఆ వాగ్దానాన్ని వాల్మీకి మహర్షి ఈ పుస్తకంలో రాసినారు. కాబట్టి దీనిలో ఉన్నటువంటి రహస్యం అది. కాబట్టి మనం ప్రతినిత్యం ఎంతో కొంత రామాయణం ఇవాళ వినాలి. లేదు జరిగిపోయింది చూస్తూ ఉంటాం రామాయణం, మీరు కుదరదు, డైలీ కుదరదు, కుదరినప్పుడు మీకు అలాగే ఉంటుంది గ్రూపులో చూడండి, నేను మీకు నెంబర్ల మాదిరిగా నేను పంపిస్తాను. ఆ నెంబర్ల మాదిరిగా మీరు చూడండి, తెలుసుకోండి. కానీ యథాతథం మీకు బుక్కులో ఏమైతే ఉందో దాన్ని మీకు యథాతథంగా నేను అందిస్తా. అది 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఒక యజ్ఞంలాగా మీకు అందిస్తాను. మీ జీవితంలో ఏంటంటే ఇంతవరకు మీరు రామాయణం ఎవరు చదవలేదో వాళ్ళు చదవచ్చు. ఒకటి వినవచ్చు, వినినా కూడా చదివిన పుణ్యమే. వినండి అంటే దీనిలో వినండి, వినినా కూడా చదివిన పుణ్యమే వస్తుందని దీనిలో రాసి ఉన్నారు. అలాగే మనకి ఇంకొక మంచి అవకాశం ఏంటంటే మీకు ఎక్కడ కూర్చున్న ఒక 10, 15, 10 నిమిషాల వీడియోనే, ఎక్కువ కూడా పెట్టను, 10 నిమిషాల లోపు వీడియోనే మీకు అందిస్తే ఏర్పాటు చేస్తాను. కాబట్టి దీన్ని మీ అందరూ కూడా ముందుకొచ్చి దీన్ని ఆదరించుకొని వినగలిగారు అంటే మీకు భగవంతుడి మీద, రాముడి మీద, అలాగే రాముణ్ణి వింటున్నాను, రామ వింటున్నాను, రాముడిని గురించి ఆలోచిస్తున్నాను అంటే మనసు దేని మీద అవుతుంది? రాముడి మీద లగ్నం అయింది. ఎప్పుడైతే అలా మనసు లగ్నమైంది అనుకోండి, ఇప్పుడు నీ ఆలోచన కూడా ఆహా ఈరోజు వీడియో వింటే బాగుంటుంది, రాముడి గురించి తెలుసుకుంటే బాగుంటుంది, అట్లా ప్రతినిత్యం మీకు అది ఒక సాధనగా మొదలైద్ది.
తర్వాత నేను చెప్పకుండానే మీకే వినాలని ఇంకొక వీడియోలు ఉంటాయి, ఇంకో వీడియోలు ఉంటాయి, రకరకాలుగా చెప్పే ఉంటాయి, అన్నీ చూడొచ్చు మీరు. ఇప్పుడు అభిలాష పెరగాలంటే ముందు దాని యొక్క రుచి తెలుసుకోవాలి. కాబట్టి ఇది నేను ఒక్కడిని తెలుసుకుంటే నా ఒక్కడికే పుణ్యం వస్తుంది. మీ అందరికీ తెలియచేయాలనే లక్ష్యంతోనే దీన్ని మీకు అందరికీ అందిస్తున్నాను. నేను చదివి ఉన్నాను, మీ అందరికీ తెలిస్తే మీకు కూడా పుణ్యం చేయాలి. ఇప్పుడు ప్రసాదం నేను ఒక్కడే తీసుకుంటే నాకు ఒక్కడికే వస్తుంది, మీ అందరికీ పంచితే అందరికీ పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ రామాయణం కూడా మనకి ముఖ్యంగా రాముడు, శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, సీతాదేవి అమ్మవారు, ఆంజనేయుడు. మనకి ఎక్కువ గుళ్ళలో ఈ నలుగురే కనపడుతుంటారు. ఎందుకంటే మూల పురుషులు వీళ్ళందరూ కూడా, ఈ నలుగురు కూడా. ఎందుకంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అలాగే అమ్మవారు ముక్తి. అమ్మవారు ఎక్కడికి వెళ్తే అక్కడ వాడికి ముక్తి. ఆంజనేయుడు శక్తి స్వరూపం. ధర్మము రాముడు, లక్ష్మణుడు అర్థము. అర్థం అంటే ఏ అర్థం? భగవంతుడిని పొందటమే ధనం మనిషికి, అంటే ఆయన్ని పొందుతున్నాడు ఈయన. కామము, కామం అంటే ఏంది? కోరిక. కైకేయి కోరింది కదా రాజ్యం నా కొడుక్కి కావాలని. మరి ఆ కామాన్ని దేనికి ఉంచాడు ఆయన? ఆ కోరిక భగవంతుడి కోసమై భగవంతుడిదే అని రాజ్యాన్ని ఏలాడు. నాది కాదు, ఆయనది కాదు కోరిక, భగవంతుడిదే. కామం కూడా భగవంతుడి మీద పెట్టుకున్నాడు, మనసు కూడా భగవంతుడిదే, ఆయనకే అప్పచెప్పాడు. శత్రుఘ్నుడు మోక్షం అంటే శత్రువధ, మోక్షానికి అడ్డొచ్చే వాటిని కూడా నరికెళ్ళటం. ఇక శక్తి స్వామి ఆంజనేయుడు. ఆంజనేయుడు ఏం చేశాడు? అమ్మవారు ముక్తి, అమ్మవారు వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? లంకకి వెళ్ళింది. రాక్షసులకి విముక్తి. విముక్తి అంటే ఏంది? అమ్మవారికి ముక్తి కాదు, రాక్షసులు విముక్తి. అంటే వాళ్ళ శరీరాలు పోవాలి అంటే వాళ్ళని భూమి మీద లేకుండా చేయాలంటే అమ్మవారు అక్కడికి వెళ్ళాల్సిందే. వెళ్తే ఆ పాత శరీరాలు పోతాయి. వాళ్ళు కోరుకునే వాళ్ళ దుర్మార్గం ఎన్ని కోరుకున్నారు కదా. ఏది మేము ఎవరితో మరణం లేకుండా కోరుకున్నారు, ఒక మానవుడు తప్ప. మానవుడు అంటే తక్కువ భావంతో, చులకన భావంతో మానవుడిని తప్ప అని కోరుకున్నారు. కాబట్టి అమ్మవారు కూర్చుంది అక్కడికి వెళ్ళి. ఎందుకు కూర్చుంది? వాళ్ళ శరీరాలకు విముక్తి చేయటానికి. వెళ్ళింది, విముక్తి అయిపోయింది. ఎవరి వల్ల? ఆంజనేయుడి శక్తి ప్రభావం. ఆంజనేయుడు వచ్చాడు, దారి చూపించాడు, ఇక్కడ ఉంది అమ్మవారిని. స్వామి వచ్చాడు, వాళ్ళందరికీ కూడా ఆ శరీరాల నుంచి, రాక్షస శరీరాల నుంచి విముక్తిని ప్రసాదించాడు. కాబట్టి మనకి గుళ్ళల్లో ఈ నలుగురే ఉంటారు. జై శ్రీమన్నారాయణ. ప్రతినిత్యము రేపటి నుండి రామాయణంలో ఉన్నటువంటి విశేషాలను తెలుసుకుందాము. యథాతథంగా మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను.